ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం శ్రీ సద్గురు పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత. అర్జునుడు ఏమని వాపోవుచూ ఉన్నాడు అంటే, ఓ కృష్ణ, మన బంధువులైనటువంటి ఈ దుర్యోధనాదులను చంపడానికి మనమైతే తగనే తగము. మన వారిని చంపివేసి మనం ఎలా సుఖపడగలుగుతాము అని చెబుతూ స్వబాంధవాన్ స్వజనం అని అర్జునుడు స్వ స్వ అని కలవరిస్తూ పలవరిస్తూ ఉన్నాడు. నాది అనేటువంటి మమకార భావము అతనికి గట్టిగా స్థిరపడిపోయినది, పాతుకుపోయినది. నేను అహంకారముతోటి నాది మమకారము అనే ఈ రెండు కూడా, నేను నాది, అహంకార మమకారాలు అనే ఈ రెండు కూడా జీవునికి, దేహగతుడైనటువంటి జీవునికి మోక్షాన్ని పొందాలి అంటే ఇవి గొప్ప గొప్ప ఆటంకాలే అయ్యున్నాయి. మోక్ష మార్గమున మహాప్రతిబంధకాలై ఉన్నాయి. ఈ దేహమే నేను అని అనుకునేటంత వరకు కూడా ఇటువంటి భావాలు ఏమాత్రము కూడా జనులను ఏమాత్రము వదలవు, వదలలేవు. కాబట్టే శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుని యొక్క నేను అనేటువంటి ఈ దేహాభిమానాన్ని నీవు ఆత్మవే కాని దేహము కాదు అనేటువంటి అఖండమైన జ్ఞానోపదేశం ద్వారా దానిని తొలగించాలి అని అనుకున్నారు. అనుకుని అయితే అనుకున్నారంతే. యద్యప్యేతేన పశ్యంతి లోభోపహత చేతసః కులక్షయకృతం దోషం మిత్రద్రోహే చ పాతకం కథం న జ్ఞేయమస్మాభిః పాపాదస్మాన్నివర్తితుం కులక్షయకృతం దోషం ప్రపశ్యద్భిర్జనార్దన. ఏమని జనార్దన అంటే ఓ కృష్ణ, రాజ్యలాభము చేత అంటే రాజ్యముపై ఉన్నటువంటి కోరిక చేత, రాజ్యాన్ని పొందాలి అనేటువంటి లోభము చేత భ్రష్టచిత్తులైనటువంటి దుర్యోధనుడు మరి అతనిని అనుసరించేటువంటి వారు అందరూ కూడా వంశనాశము వలన కలిగేటువంటి దోషాన్ని, మిత్రద్రోహము వలన కలిగేటువంటి పాపాన్ని ఒకవేళ వారికి తెలియకపోయినప్పటికీ కూడా ఆ రెండింటినీ కూడా బాగుగా మనకు తెలుసు. అలా తెలిసినటువంటి మనము ఎందుకు ఈ పాపకృత్యము నుండి మరి విరమించకూడదు అనేటువంటి విషయం అయితే నాకైతే అర్థము కాకుండా ఉన్నది. అంటే కృష్ణ, రాజ్యలోభము చేత, రాజ్యము కావాలి అనే మిక్కుటమైనటువంటి కోరిక చేత వారి యొక్క చిత్తము భ్రష్టత్వం పట్టింది. ఎవరికి? దుర్యోధనుడు మొదలైనటువంటి వారికి. ఆ భ్రష్ట చిత్తులైనటువంటి దుర్యోధనాదులందరూ కూడా వంశనాశనం చేసుకుంటూ ఉన్నారు. అలా యుద్ధము అంటే అటువారు ఇటువారు కూడా చనిపోతారు, వంశం నశిస్తుంది. అటువంటి వంశం నాశనం వలన మరి కలిగేటువంటి దోషము, మిత్రద్రోహము వలన కలిగేటువంటి పాపము. ఇక్కడ ఈ పక్షంలో కూడా వారికి మిత్రులు ఉన్నారు, ఆ పక్షంలో మాకు మిత్రులు ఉన్నారు. అటువంటి మిత్రద్రోహము అనేటువంటిది చేయడం వల్ల ఒకవేళ ఆ యుద్ధంలో మిత్రులను, మరి బంధుజనులను, గురువులను, మామలను, మరి మనుమలను, కుమారుల సహోదరులను వీరందరినీ కూడా పోగొట్టుకుంటే కలిగేటువంటి పాపం అనేటువంటిది ఆ దుర్యోధనాదులు చిత్తము భ్రష్టత్వం వల్ల వాళ్ళకి తెలియకపోతే తెలియకపోవచ్చు. ఆ రెండింటినీ కూడా బాగా మనకు తెలుసు కదా. కాబట్టి మనమెందుకు ఈ పాపకృత్యం నుండి, ఇది పాపకార్యమే అవుతుంది. కాబట్టి ఈ పాప పాపకార్యం అనేటువంటిది మనం చేయకూడదు. మనం ఎందుకు దానిని ఆపివేయకూడదు అనే ఆపివేయకూడదు అనేటువంటి విషయం అయితే నాకు అర్థం కావడం లేదు. అంటే లోభోపహత చేతసః, ఏ విధంగా లోభము చేత కొట్టబడినటువంటి చిత్తము కలిగినటువంటి వారే దుర్యోధనాదులు. ఏ విధంగా అంటే ఇప్పుడు లోభము, కామము, క్రోధము, లోభము, దుష్టత్రయంలో లోభము అనేటువంటిది చోటు సంపాదించుకోగలిగింది కదా. ఇక్కడ లోభము అంటే కామము, కామము కోరిక, కోరిక తీరకపోతే కోపం వస్తుంది. ఆ కోపంతో ఏం చేస్తాడు? ఆ వస్తువుపై, ఏ వస్తువుపై అయితే కోరిక పడ్డాడో అది నాకే దక్కాలి అనేటువంటి లోభత్వం ఏర్పడుతుంది. అంటే ఈ దుర్యోధనాదులు కూడా లోభము చేత చిత్తంలో లోభము చేత కొట్టబడినటువంటి చిత్తము కలిగిన వారే అయ్యున్నటువంటి వారు ఈ దుర్యోధనాదులు. కామము, క్రోధము, లోభము అంటే ఈ మూడింటిలో కూడా లోభము అనేటువంటిది చోటు సంపాదించుకున్నది కదా. అంటే ఈ మూడింటిని కూడా నరక ద్వారాలుగా మున్ముందు భగవానుడు తెలియజేయబోచూ ఉన్నారు. అంటే ఆ దుర్గుణాలు చిత్తాన్ని కలుషితంగా చేసి వేస్తాయి. ఏవి? కామము, క్రోధము, లోభము. కోరిక ఏదైతే ఉన్నదో అది తీరితే సంతోషమే, మరొక దాని మీదకు కోరిక పోతుంది. అలాగే కోరిక అనేది తీరలేదో ఆ తీర తీరనటువంటి దానిపైన కోపం వస్తుంది. ఆ కోపంతో లోభత్వం ఏర్పడుతుంది. నేను ఏదైతే కోరానో అది నేను సాధించుకోవలసిందే, అది నా సొంతం కావలసిందే అనేటువంటి దాని చేత వాని యొక్క దుర్గుణాలు హెచ్చి చిత్తము అనేటువంటిది కలుషితం కలుషితం చేసేస్తాయి. ఆ లోభాదులను ఆశ్రయించడం వలన దేనికి కోరిక పుట్టింది దుర్యోధనుడికి, అది తీరలేదని కోపం వచ్చింది. తర్వాత అది నాకే కావాలి, వారి రాజ్యం వారికి ఇవ్వకూడదు, అది కూడా నాకే కావాలి అనే లోభత్వం పుట్టింది. ఆ లోభత్వాన్ని ఆశ్రయించడం చేతనే ఈ దుర్యోధనాదుల యొక్క మానసము అంటే వారి యొక్క మానసిక స్థితి పూర్తి స్థాయిలో దెబ్బతినిపోయింది. కాబట్టే ఇక అక్కడ లోభోపహత చేతస్కులు అని వారు పిలువబడ్డారు. శ్రేయఃకాములు అంటే ఆ దుర్గుణాలను ఏమాత్రం కూడా ఎవరైతే శ్రేయస్సును కోరేటువంటి వారు, మంచిని కోరేటువంటి వారు, అటువంటి లోభోపహత చేతస్కులు అంటే లోభము ముందు క్రోధము, క్రోధానికి ముందు కామము ఏవైతే ఉన్నవో అటువంటి దుర్గుణాలను మంచిని కోరేటువంటి వారు ఏమాత్రము కూడా ఆ దుర్గుణాలను సమీపానికి చేరరా చేర్చుకోకూడదు అని చెబుతూ చెప్పారు. చెప్పి ఇంకా కూడా అర్జునుడు ఇంకా చెప్తూ ఉన్నాడు. ఏమని? కులక్షయే ప్రణశ్యంతి కులధర్మా సనాతనాః ధర్మే నష్టే కులం కృష్ణమధర్మోభిభవత్యుత అధర్మాభిభవాత్ కృష్ణ ప్రదుష్యంతి కులస్త్రియః స్త్రీషు దుష్టాసు వార్ష్ణేయ జాయతే వర్ణ సంకరః సంకరో నరకాయైవ కులఘ్నానాం కులస్య చ పతంతి పితరో హ్యేషాం లుప్తపిండోదక క్రియాః. అంటే ఓ కృష్ణ, కులము నశించిందనుకో అనాదిగా వచ్చేటువంటి కులధర్మాలన్నీ కూడా అంతరించిపోతాయి. ఎప్పుడైతే కులము నశిస్తుందో కులానికి ప్రతి దానికి ప్రతి కులానికి కూడా కొన్ని కులధర్మాలు అనేవి కొనసాగుతూ వస్తాయి. వారు వారి వారసులకు, ఆ వారసులు వారి వారసులకు ఈ విధంగా అందిస్తూ వస్తూ క్రమానుగతంగా వచ్చేటువంటి కులము గనక నశించిపోయిందనుకో యుద్ధము చేత, అది అనాదిగా ఎప్పటి నుండో కులాన్ని అనుసరించి వచ్చేటువంటి సాంప్రదాయాలు కులధర్మాలు అన్నీ కూడా నశించిపోతాయి కదా. ధర్మము నశించడము చేత ఏమవుతుంది? కులమంతటా కూడా ఆ ధర్మం వ్యాపిస్తుంది. ఎప్పుడైతే కులధర్మము నశించిందో, ఆ ధర్మము అంటే ప్రతి కులానికి కొన్ని కొన్ని ధర్మాలు ఉంటాయి. ఆ ధర్మం అనేటువంటిది నశించిందా, ఆ ధర్మం లేని ప్రదేశంలో ఆ ధర్మం అనేటువంటిది వ్యాపిస్తుంది.
అధర్మము వృద్ధి చెందిందనుకో, అప్పుడు కుల స్త్రీలు ఏం చేస్తారు? చాలా చెడిపోతారు. యుద్ధంలో వారి భర్తలందరూ చనిపోయారు, చనిపోతారు. చనిపోయినప్పుడు ఇక వారికి వాళ్ళ స్త్రీలు ఉంటారు కదా, వారి స్త్రీలు ఏం చేస్తారు అంటే అధర్మం వృద్ధి నొందడం చేత, చెడు బుద్ధులు చేత వారికి ఆ కుల స్త్రీలంతా కూడా ఇతర మనుజులను పట్టుకొని వారి చేత భోగించి వారంతా కూడా మరి వర్ణ సంకరం చేసుకునేటంతగా కుల స్త్రీలంతా చెడిపోతారు. ఆ కుల స్త్రీలంతా ఆ విధంగా చెడిపోవడం చేత ఏమవుతుంది? ఆ వర్ణము అనేటువంటిది, క్షత్రియ వర్ణము అనేటువంటిది సంకరం ఏర్పడుతుంది. అలాగా వర్ణ సంకరము అంటే ఈ క్షత్రియ స్త్రీ మరొక కులానికి చెందిన వ్యక్తితో భోగించడం వల్ల వారి ద్వారా పుట్టినటువంటి బిడ్డలు మరి క్షత్రియులకు చెందినటువంటి వారా, అవతల ఉన్నటువంటి పురుషులకు చెందినటువంటి వారా అంటే అక్కడ వర్ణ సంకరత్వం, వారు ఫలానా కులస్తులు అనేటువంటి విషయం ఎవ్వరూ చెప్పలేకుండా వర్ణ సంకరత్వం అనేటువంటిది ఏర్పడుతుంది. ఆ వర్ణ సంకరం వలన అంటే రాబోయేటువంటి తరం ఏ కులానికి చెందినటువంటి వారు అనేది తెలియనప్పుడు ఆ వర్ణ సంకర కారణం వలన స్త్రీలు ఎప్పుడైతే అధర్మానికి పాల్పడి మరి వాళ్ళ యొక్క చంచలమైనటువంటి మనస్తత్వంతో వారు చెడిపోయి వర్ణ సంకరాన్ని ఏర్పరుస్తారో ఆ వర్ణ సంకరం వలన సంకరము చేసినటువంటి వారికి, సంకరము పొందినటువంటి వారికి కూడా, అంటే ఆ సంకరం ద్వారా పుట్టినటువంటి వారు కానీ ఆ సంకరం చేసినటువంటి స్త్రీలకు కానీ వారు లేకపోవడం వలనే స్త్రీలు చెడిపోయారు కాబట్టి వారికి యుద్ధంలో చనిపోయినా కూడా వారికి కూడా అటువంటి ఇక స్వర్గలోక ప్రాప్తి అనేటువంటిది జరగకుండా ఉండడం కోసం ఇక ఆ సంకరము నొందినటువంటి కులానికి మొత్తానికి కూడా నరకం అనేటువంటిది సంప్రాప్తిస్తుంది కదా అని చెబుతూ, అలా ఎప్పుడైతే అదంతా కూడా ఆ కులం కులం మొత్తం కొనసాగేటంత వరకు కూడా సర్వము కూడా యుద్ధంలో చనిపోతే, స్త్రీలు చెడిపోతే, వర్ణ సంకరం ఏర్పడితే, సంకరానంతరం ఉత్పన్నమైనటువంటి సంతానమంతా కూడా వారంతా సంకరానికే చెందినటువంటి వారైతే సంకరం చేసిన వారికి, సంకరానికి కారణమైనటువంటి వారికి, సంకరము పొందినటువంటి కులానికి కూడా నరకమే సంప్రాప్తిస్తుంది. వారి పితృదేవతలు కూడా ఎవరు వారికి శ్రాద్ధాలు పెట్టాలో అర్థం కాదు. మరి ఒకవేళ పెట్టినా కూడా వారి వారసులు కాకపోతే శ్రాద్ధాలు వాళ్ళు స్వీకరించరు. ఆ విధంగా పితృదేవతలంతా కూడా శ్రాద్ధాలు తర్పణాలు లేనటువంటి వారే అక్కడ కూడా పితృలోకంలో కూడా అధోగతినే పొందుతూ ఉంటారు. కాబట్టి దోషైరేతై కులఘ్నానాం వర్ణ సంకరకారకైః ఉత్స్యాద్యంతే జాతి ధర్మాః కులధర్మాశ్చ శాశ్వతాః ఉత్సన్న కులధర్మాణం మనుష్యాణం జనార్దన నరకే నియతం వాసో భవతీత్యనుశుశ్రమ. అంటే ఓ కృష్ణ, కులనాశకుల యొక్క జాతి సాంకర్యహేతువులైనటువంటి ఈ దోషాల చేత కులనాశకుల యొక్క జాతి ఎప్పుడైతే కులం అనేటువంటిది నశించిపోతుందో ఆ నశింపచేసినటువంటి వారి యొక్క జాతి అంతా కూడా సంకరం అవుతుంది. ఆ సంకరానికి కారణమైనటువంటి ఈ దోషాల చేత శాశ్వతములైనటువంటి జాతి ధర్మాలు కానీ కుల ధర్మాలు కానీ ఏమైనా మిగులుతాయా? మిగలవు, సర్వము నశించిపోతాయి. కులధర్మాలు నశించిన తర్వాత మానవులకు శాశ్వతమైనటువంటి నరక నివాసమే కలుగుతూ ఉంటుంది అని కదా మనం విని ఉన్నాము అని చెబుతూ, అంతేకాదు, అహోబత మహత్పాపం కర్తుం వ్యవసితా వయం యద్రాజ్య సుఖలోభేన హంతుం స్వజనముద్యతాః. కటకట అక్కట ఔరా, రాజ్య సుఖమందలి ఆశ చేత మనము బంధువులను చంపడానికి ఉద్యమించి మహాపాపాన్ని చేయటానికి సమకట్టి ఉన్నాము కదా. ఇంకా కృష్ణమూర్తితో అర్జునుడు అంటూ ఉన్నాడు, అయ్యో ఎంత విపరీతమైనటువంటి ప్రమాదం తప్పింది. రాజ్యం సుఖము అంటే ఈ భూలోక రాజ్య సుఖము మీద ఉన్నటువంటి కోరిక చేత, ఆశ చేత మనం ఏం చేశాము? బంధువులను చంపివేయడానికి ప్రయత్నించాం. ఈ బంధుజనులను అందరినీ కూడా చంపేసి మరి మనం మహాపాపం చేయడానికే కదా మరి మనం ప్రయత్నించాం. అలా చేయడానికి ఉద్యమించి మహాపాపాన్ని చేయడానికి కూడా సమకట్టుకున్నాం కదా అని బాధపడుతూ ఇంకా అంటూ ఉన్నాడు. యది మామ ప్రతీకారామశస్త్రం శస్త్రపాణయః ధార్తరాష్ట్ర రణే హాన్యోస్తన్మే క్షేమతరం భవేత్. ఆయుధాలు ధరించకుండా ఎదిరించకుండా ఉన్నటువంటి నన్ను ఆయుధాలు గనక చేబూనిన దుర్యోధనాదులు అందరూ కూడా ఈ యుద్ధమున ఒకవేళ నన్ను చంపాలి అనుకున్నారనుకో, అది కూడా నాకు ఒకంత అంటే మరింత క్షేమమైనదియే అవుతూ ఉన్నది. ఎలాగంటే నేను ఆయుధాలు ధరించను, నేను ఎదిరించను. అలా నేను ఆయుధాలు ధరించకుండా వారిని ఎదిరించకుండా ఉన్నాననుకో, వారు యుద్ధానికే వచ్చారు, మనం యుద్ధానికే వచ్చాం, అయినా కూడా నేను ఆయుధాలు ధరించను, వారిని ఎదిరించను. మరి అట్లాంటప్పుడు ఆయుధాలు పట్టుకొని వచ్చినటువంటి దుర్యోధనాదులు గనక ఈ యుద్ధంలో నన్ను చంపివేశారనుకో, అది కూడా నాకు మరింత క్షేమమే క్షేమమైనదే అవుతుంది.
అంటే క్షేమతరం అనేటువంటిదేంటి? నిరస్త్రుడై ఉన్నటువంటి తాను శత్రువు చేత కనుక చంపబడినట్లయితే ఏ అస్త్రాలను శస్త్రాలను ధరించకుండా ఆయుధాలను వదిలివేసినటువంటి వాడై తా ఉన్న తనను శత్రువు చేత తను చచ్చి చంపబడినట్లయితే అది చాలా మేలే అవుతుంది అని కదా అర్జునుడు తెలియజేస్తూ కూడా ఇంకా కూడా కొన్ని కారణాలను కూడా చెప్తూ ఉన్నాడు. ఏమని? కులనాశనము చేసి క్రొత్తగా పాపాన్ని సంపాదించడం తొలగిపోయి ఇక ఆ తర్వాత పూర్వపుణ్యాన్ని కాపాడుకోవటం కూడా జరుగుతుంది కదా అని కూడా తను అంచనా వేస్తున్నాడు. ఏమని? ఒకవేళ గనక నన్ను చంపారనుకో, అప్పుడు నేను కులనాశనం చేసి కొత్తగా పాపం సంపాదించడం అనేటువంటి తొలగిపోతుంది. ఎందుకు? నేను ఆయుధాలు ధరించలేదు, యుద్ధం చేయలేదు, ఇంకా నాకు వారిని చంపవలసినటువంటి అవసరము లేదు. కాబట్టి ఇంకా నేను క్రొత్త పాపం అనేటువంటిది సంపాదించలా. ఆ తర్వాత పూర్వంలో ఉన్నటువంటి పుణ్యాన్ని కూడా కాపాడుకోవడం అనేటువంటిది జరిగింది కదా. అది ఒక రకమైతే బంధువుల యొక్క వధ వలన కలిగేటువంటి పాపం కూడా తప్పిపోతుంది. మరి మనం యుద్ధంలో గనక ఈ విధంగా సమకట్టి ప్రయత్నించి యుద్ధము చేయడం ఆరంభించినట్లయితే బంధువులను చంపడం అనేటువంటి కా బంధువులను చంపడం వలన వచ్చేటువంటి పాపం కూడా మనకి తప్పిపోతుంది యుద్ధం చేయకపోవడం వలన. అంతేకాదు, ఇంకా బంధువుల యొక్క మిత్రుల యొక్క ప్రాణాలు కూడా దక్కుతాయి. మనం యుద్ధం చేయకపోతే వారంతా బ్రతికే ఉంటారు. ఇంకా కూడా బంధువుల యొక్క మిత్రుల యొక్క మొదలైనటువంటి వారి యొక్క ప్రాణాలను కాపాడడం వలన ఆ ప్రాణాలు మనం ఎలా కాపాడుతున్నాం? యుద్ధం చేయకుండా మనం వారి యొక్క ప్రాణాలను కాపాడుతున్నాం. అలా కాపాడడం వలన కలిగేటువంటి పుణ్యమైతే మనదైనటువంటి మోక్ష సాధనకు ఉపయోగిస్తుంది కదా. స్వకీయమైన మనకై మనం చేసేటువంటి ప్రయత్నం ద్వారా మనం మోక్షాన్ని పొందాలి అనుకుంటున్నాము కదా, అది మనకైతే ఉపయోగపడుతుంది అనే అర్జునుడు తన యొక్క మానసికమైనటువంటి ఆందోళన పరిస్థితిని అంతటినీ కూడా శ్రీకృష్ణ పరమాత్మకు వ్యక్తం చేశాడు అని ఎవరు చెప్తూ ఉన్నారు? సంజయుడు ధృతరాష్ట్రునితో తెలియజేస్తూ ఉన్నాడు. అప్పుడు చేసి ఇంకా కూడా సంజయుడు ఇలా అంటూ ఉన్నాడు. ఏమముక్త్వార్జున సంఖ్యే రథోపస్థవు పావిసత్ విసృజ్య సశరం చాపం శోక సంవిఘ్నమానసః. ధృతరాష్ట్ర మహారాజా, యుద్ధ భూమి యందు అర్జునుడు ఈ ప్రకారంగా మొత్తం చెప్పాడు. ఏమని? కులనాశమవుతుంది, దానితో జాతి సాంకర్యమవుతుంది, ఆ దోషాల చేత శాశ్వతమైన జాతి ధర్మాలు కులధర్మాలు నశించిపోతాయి. కులధర్మాలు నశిస్తే మానవులకు శాశ్వతమైన నరక నివాసం కలుగుతుంది కా అని చెబుతూ, ఈ రాజ్య సుఖమందలి ఆశ చేత మనం బంధువులను చంపడానికి ప్రయత్నం చేశాం కదా, అటువంటి మహాపాపం చేయటానికి ఎలా ప్రయత్నించాము అని బాధపడుతూ, అంతేకాదు ఒకవేళ నేను ఆయుధాలు ధరించకుండా ఎదిరించకుండా ఉంటే నే నన్ను ఆయుధాలు చేబూనినటువంటి దుర్యోధనాదులు ఈ యుద్ధమును చంపుతారా? చంపని, నాకు మరింత క్షేమమే, మంచే జరుగుతుంది. ఎలాగంటే నేను అస్త్రాలు లేకుండా ఉన్నాను. అస్త్రాలు లేనటువంటి తాను శత్రువు చేత కనుక చంపబడినట్లయితే అది చాలా మేలే అవుతుంది కదా అనేటువంటి విషయాలను గురించి కులనాశనము చేసి కొత్తగా పాపాన్ని సంపాదించడం అనేటువంటిది తొలగిపోయింది. తర్వాత పూర్వపుణ్యం కాపాడుకోవడం కూడా జరుగుతుంది అనే ఆలోచనతో అయినా అయి ఉండవచ్చు. లేకపోతే బంధువులను చంపడం వలన కలిగేటువంటి పాపం తప్పిపోతుంది అనేటువంటి ఆలోచన అయినా అయి ఉండవచ్చు. లేదా బంధువుల యొక్క మిత్రుల యొక్క ప్రాణాలను ప్రాణాలు దక్కినవి కదా అనేటువంటి ఆలోచన అయినా అయి ఉండవచ్చు. అంటే బంధువుల యొక్క మిత్రుల యొక్క ప్రాణాలను కాపాడడం వలన కలిగేటువంటి పుణ్యము త తనదైనటువంటి నాదైనటువంటి స్వకీయ మోక్ష సాధనకు ఉపకరిస్తుంది కదా అని అర్జునుడు ఈ విధంగా తన మానసికమైనటువంటి ఆందోళన పరిస్థితిని శ్రీకృష్ణ పరమాత్మకు తెలియజేసి తెలియజేశాడు అని సంజయుడు చెబుతూ ఇంకా ఏమంటున్నాడు? శోక సంవిఘ్న మానస, ఓ ధృతరాష్ట్ర మహారాజా, యుద్ధ భూమి యందు అర్జునుడు ఏం చేశాడు? ఈ ప్రకారంగా మొత్తం కూడా శ్రీకృష్ణమూర్తితో తెలియజేశాడు, చెప్పాడు. శోకపడుతూ ఉన్నాడు, విషాదముతోటి బాధతోటి కలతని కలత చెందినటువంటి చిత్తమే కలిగినటువంటి వాడే బాణముతో కూడినటువంటి ఆ వింటిని అంటే ధనుస్సుని బాణాలను కూడా పారవేశాడు. రథంపై చతికిలబడ్డాడు. అంతే. అంటే శోక సంవిఘ్న మానస, ఏ విధంగా అట్లా అర్జునుడు ఎలా ఉన్నాడు? శోకాకులిత చిత్తుడై ఉన్నాడు. తన యొక్క ధనుర్బాణాలను, తన ధనుస్సుని బాణాలను కూడా జారవిడిచాడు నేల మీద. అర్జునుని యొక్క జీవితమునందు నిరుత్సాహము చేత తనకి జీవితం మీదే విరక్తి కలిగింది. ఆ తన యొక్క జీవితమునందు ఏమాత్రము ఉత్సాహము లేనివాడే, తను జీవించి ఉండడమునందు కూడా ఉత్సాహము లేనటువంటి వాడే ధనస్సుని వదిలివేసినటువంటి ఘట్టము ఇంతవరకు కూడా ఒక్కటి లేదు.
కాబట్టి దీనికి ఏదో ప్రబలమైనటువంటి కారణమైతే ఉండి ఉండవచ్చు కదా. ఎలాగంటే ఇక్కడ స్వజన క్షయము అనేటువంటి దానిని గురించే ఆయనకు ఆందోళన. నా వారు, నా బంధుజనులు, నా గురుజనులు వీరంతా కూడా నశించిపోతారు యుద్ధంలో. వారిని నేను చంపివేస్తాను, వారిని నశింపజేసుకొని నేనేమి లాభం పొందుతాను అనేటువంటి ఆందోళన గురించే ఉన్నది ఆయనకి మానసికమైనటువంటి స్థితి. ఆ ఆందోళన కాస్త ఏ విధంగా మారింది? ఆవేదనగా మారిపోయింది. దాని ఫలితంగానే అతడు రాజ్యం వద్దన్నాడు, భోగాలను తృణీకరించాడు, సుఖాలను వదిలివేశాడు, యుద్ధాన్ని నిరాకరించాడు. ఈ విధంగా అంటే ఎప్పుడైతే అతని యొక్క మానసిక ఆందోళన ఆవేదనగా మారిందో దాని ఫలితంగానే అతడు రాజ్యాన్ని, భోగాలను వదిలివేసి వదిలివేసేశాడు. యుద్ధాన్ని చేయను అన్నాడు. అర్జునుని యొక్క ఆ పరమ విరక్తిని ఊతగా తీసుకున్నాడు పరమాత్మ. అదే ఆసరా చేసుకున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. అర్జునుని యొక్క పరమ వైరాగ్య స్థితిని ఆసరా చేసుకున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. అప్పుడు అతనికి చక్కని ఆత్మజ్ఞానోపదేశాన్ని చేశారు. అర్జునుని విషాదము విషాదంగా ఉండాల. ఎప్పుడు అప్పటిదాకా అర్జునుని దుఃఖము అర్జునుని దుఃఖంగానే ఉన్నది. ఎప్పుడైతే పరమాత్మ ఆత్మజ్ఞానోపదేశాన్ని చేశారో ఇక అర్జునుని యొక్క విషాదము విషాదంగా ఉండలేదు. ఆ విషాదం కాస్త యోగంగా మారిపోయింది. ఎలాగంటే అర్జునుడు ప్రాపంచక సుఖాల పట్ల కానీ రాజ్య భోగాల పట్ల కానీ విముఖత్వం కలిగి ధర్మాన్ని తెలుసుకోవడం కోసమే పరితపించాడు. అంటే ధర్మ సమ్మూఢ చేతాహ. ఏ విధంగా అంటే అర్జునుని విషాదం ఎప్పుడైతే యోగంగా మారిందో మా మారింది అంటే పరమాత్మని యొక్క ఆత్మజ్ఞానోపదేశము చేతనే. ఎలాగంటే అర్జునుడు ప్రాపంచిక సుఖాల పట్ల కానీ రాజ్య భోగాల పట్ల కానీ విముఖత్వాన్ని కలిగి ధర్మాన్ని తెలుసుకోవడం కోసం మాత్రమే పరితపించాడు. అటువంటి పరితాపము ముముక్షువులకి అత్యవసరమై ఉన్నది. దానినే తప్పనిసరిగా అనుసరించవలసి ఉన్నది. ఎవరైతే అటువంటి పరితాపము తీవ్రతరమైనటువంటి ఆ బాధ అనేటువంటిది మోక్షము చెందాలి అనుకునేటువంటి వారికి అత్యంత అవసరమై ఉన్నది. దైవం కొరకు ధర్మం కొరకు కూడా కలిగేటువంటి పరితాపము యోగానికే కదా దారితీస్తుంది. పరితాపము అన్నప్పుడు అది విషాదమే. కానీ ఆ విషాదం దేని కొరకై ఉన్నది? దైవాన్ని తెలుసుకోవాలి, దైవాన్ని పొందాలి. దైవాన్ని పొందాలి అంటే ఏ ధర్మాన్ని ఆశ్రయించాలి? అందుకే దైవం కొరకు దయ ధర్మం కొరకు కలిగేటువంటి పరితాపము, కలిగేటువంటి విషాదము యోగానికే దారితీస్తుంది.
ఒకదాని యందు విరక్తి, మరొక దాని యందు ఆసక్తి మోక్షానికి అత్యంత అవసరమై ఉన్నది. ఆ విరక్తి దేని యందు, ఆ యొక్క ఆసక్తి దేని యందు అంటే విరక్తి విషయభోగాల యందు విరక్తి కలిగి ఉండాలి, మరి ధర్మమునందు ఆసక్తి కలిగి ఉండాలి. ఇలా విషయభోగాల పట్ల విరక్తి కలిగి ధర్మమునందు ఆసక్తి కలిగినటువంటి వారికి మోక్షం చెందాలి అనేటువంటి వారికి ఇదంతా అత్యవసరమై ఉన్నది. కాబట్టి అంటే ప్రాపంచికమైనటువంటి వైభవాల యందు విరక్తి కలిగి ఉండాలి. ధర్మమునందు దైవమునందు కూడా ఆసక్తి ఉన్నట్లయితే పరమాత్మ పదమును జీవుడు త్వరితంగా వాని యొక్క పురోగమనము అనేటువంటిది సలుపగలుగుతాడు. అర్జునునికైతే ఈ రెండూ సమకూడినవే కాబట్టే అతని యొక్క అర్హతను గుర్తెరిగాడు పరమాత్మ. వెంటనే శ్రీకృష్ణ పరమాత్మ ఏం చేశారు? చక్కని జ్ఞానోపదేశాన్ని చేశారు. అర్జునుడిలాగానే ఎవరైనప్పటికీ కూడా ఈ దృశ్యమాన విషయాలపై విరక్తి కలిగి ధర్మం కోసం గనక తహతహలాడినట్లయితే భగవంతుని యొక్క అనుగ్రహము చేత అతనికి జ్ఞానము అనేటువంటిది ఉత్పన్నమవుతుంది. పరమశాంతి కూడా తప్పకుండా లభిస్తుంది. ఓం ఇతి శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అర్జున విషాద యోగో నామ ప్రథమోధ్యాయః. అంటే ఇది ఉపనిషత్ ప్రతిపాదకము, బ్రహ్మ విద్య, యోగశాస్త్రము, శ్రీకృష్ణుడు అర్జునుని యొక్క సంవాద రూపంలో ఉన్నటువంటి ఈ భగవద్గీతలయందు అర్జున విషాద యోగము మొదటి అధ్యాయము. ఓం తత్సత్ అని తెలియజేస్తూ ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్త జనావని బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్తు.